సూర్య నమస్కారాల్లో నెంబర్ వన్ ప్రణామాసన్, గాలిని పీల్చుకుంటూ. నెంబర్ టూ ఊర్ధ్వ హస్తాసన్, వెనక్కి నడుమును వంచాలి. నెంబర్ త్రీ గాలిని వదిలేస్తూ చేతులు నేల కానిస్తాం, పాదహస్తాసన్. నెంబర్ ఫోర్ కాలుని వెనక్కి తీసుకువెళుతూ అశ్వసంచాలనాసన్, గుర్రం వలె మన శరీరాన్ని భంగిమలో పెట్టి ఉంచుతాం. నెంబర్ ఫైవ్ పర్వతాసన్. నెంబర్ సిక్స్ అష్టాంగ నమస్కార. Number seven Bhujangasan. Number eight Parvatasan. Number nine Ashwasanchalanasana. Ten Padahastasana. Eleven Urdhvahastasana. Twelve Pranamasan.